ఎకరాలు క్యాబినెట్లో కేటాయించడం, అదానీ సంస్థకు వేల ఎకరాలు కేటాయించడం కొనసాగించాలి. కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ వెంటనే ఎకరాలు క్యాబినెట్లో కేటాయించడం, అదానీ సంస్థకు వేల ఎకరాలు కేటాయించడం కొనసాగించాలి. కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ వెంటనే ఎకరాలు క్యాబినెట్లో కేటాయించడం, అదానీ సంస్థకు వేల ఎకరాలు కేటాయించడం కొనసాగించాలి. కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ వెంటనే ఎకరాలు క్యాబినెట్లో కేటాయించడం, అదానీ సంస్థకు వేల ఎకరాలు కేటాయించడం కొనసాగించాలి. కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ వెంటనే ఎకరాలు క్యాబినెట్లో కేటాయించడం, అదానీ సంస్థకు వేల ఎకరాలు కేటాయించడం కొనసాగించాలి. కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ వెంటనే ఎకరాలు క్యాబినెట్లో కేటాయించడం, అదానీ సంస్థకు వేల ఎకరాలు కేటాయించడం కొనసాగించాలి. కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ వెంటనే ఎకరాలు క్యాబినెట్లో కేటాయించడం, అదానీ సంస్థకు వేల ఎకరాలు కేటాయించడం కొనసాగించాలి. కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ వెంటనే ఎకరాలు క్యాబినెట్లో కేటాయించడం, అదానీ సంస్థకు వేల ఎకరాలు కేటాయించడం కొనసాగించాలి. కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ వెంటనే ఎకరాలు క్యాబినెట్లో కేటాయించడం, అదానీ సంస్థకు వేల ఎకరాలు కేటాయించడం కొనసాగించాలి. కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ వెంటనే ఎకరాలు క్యాబినెట్లో కేటాయించడం, అదానీ సంస్థకు వేల ఎకరాలు కేటాయించడం కొనసాగించాలి. కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ వెంటనే ఎకరాలు క్యాబినెట్లో కేటాయించడం, అదానీ సంస్థకు వేల ఎకరాలు కేటాయించడం కొనసాగించాలి. కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ వెంటనే ఎకరాలు క్యాబినెట్లో కేటాయించడం, అదానీ సంస్థకు వేల ఎకరాలు కేటాయించడం కొనసాగించాలి. కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ వెంటనే.